లావణ్య గారు, లావణ్య గారు, I have with me ఇక్కడ ప్రీతి, ఉదయ్ ఉన్నారు నాతో పాటు,
యా ఉన్నానండి. ఆహా ఆహా
అండ్ శేఖర్ ఉన్నారు, శేఖర్ బాషా కూడా. లావణ్య గారు, ఎందుకు ఇన్ని అలిగేషన్స్ ఎందుకు వస్తున్నాయి లావణ్య గారు మీ మీద?
అవును, డెఫినెట్ గా మీకు మీరు చూస్తుండాలి అలిగేషన్స్ అని మీరే అంటున్నారు, అవి డెఫినెట్ గా అలిగేషన్స్. ప్రీతి అనే అమ్మాయి ఫస్ట్ చేస్తున్న అలిగేషన్స్ లో నేను అమ్మాయికి మా ఇంట్లో డ్రగ్స్ ఇచ్చాను, బలవంతంగా నోట్లో పెట్టానంటున్నారు. అది చాలా పచ్చి అబద్ధం అండి. లావణ్యతో కాదు, లావణ్యకు ముందు అమ్మాయి డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ అలవాటు ఉంది అన్నది. నేను మీకు ఎంతమంది పేర్లతో right right now videos evidences
No.
but
పంపిస్తున్నాను, అవి ఛానల్ ప్లే చేయండి. ఈ ఛానల్లో కాదు, అన్ని ఛానల్లో వాళ్ళ పైన ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా అవుతుంది.
కాదు అమ్మ, ఒకసారి లావణ్య లావణ్య
ఎన్డీపీఎస్ యాక్ట్ లో
మీ పర్సనల్ విషయాలు బయటకి
లావణ్య
ఎన్డీపీఎస్ యాక్ట్ లో వాళ్ళ పైన సెక్షన్స్ కూడా పడుతున్నాయి.
తీస్తే బాగుంటుంది. మా పర్సనల్ విషయాలు తీయడం దేనికి?
అనవసరంగా నా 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 జీవితంలోకి వచ్చి సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. ఆ ఫేక్ అకౌంట్స్ కి నాకు కూడా సంబంధం లేదు. సైబర్ క్రైమ్ లో నేనే కంప్లైంట్ ఇచ్చాను. ఆ ఫేక్ అకౌంట్స్ ఎవరు ఎవరు ఏంటి, అసలు ఫేక్ అకౌంట్స్ నిజంగా వచ్చాయా, ఆ ఫేక్ అకౌంట్ కి నాకు సంబంధం ఉందా, నేను క్రియేట్ చేశానా లేదా అన్నది కూడా ప్రూవ్ అవుతుంది. మీరు మీరు అలా ఎవరు పడితే వాళ్ళు తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోపెట్టి నా గురించి
లావణ్య ఒక్క విషయం చెప్పండి. లావణ్య లావణ్య
Phone Uday phone గురించి అడగండి.
మాట్లాడిపిస్తుంది మన స్టూడియో వాల్యూ తగ్గిపోవడం తప్ప ఏముండదు. ప్రీతి వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
మన స్టూడియో కాదండి ఇది, ఇది ఇది ఒక్క నిమిషం. లావణ్య గారు, లావణ్య గారు మీ
ప్రీతి ప్రీతి వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఎన్ని రోజులు
That's fun.
మీకు రైట్.
అవుతుంది అడగండి.
లావణ్య గారు ఒక్క విషయం చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఉదయ్ గారు ఫోన్ మీ దగ్గర ఉందా లేదా?
తన తమ్ముడు నిన్న నాకు ఫోన్,
ఉదయ్ నాకు డబ్బులు ఇవ్వాలండి, ఫిఫ్టీ థౌసండ్ అందుకుంది ఫోన్.
Crazy right.
Uday నాకు డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వకుండా ఫోన్ నా దగ్గర ఉంటే కంప్లైంట్ ఇవ్వమనండి, కంప్లైంట్ ఇవ్వమనండి.
సో నిన్న వాళ్ళ తమ్ముడు నాకు కాల్ చేశాడండి. వాళ్ళ తమ్ముడు నాకు కాల్ చేశాడు. నేను నిన్న మనం టీవీలో ఉన్నప్పుడు
ఓకే, ఉదయ్ డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి.
రైట్, ఒక ఒక్క నిమిషం.
అవును చెప్పండి.
మీ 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 తమ్ముడు ఒక్కసారి నిన్న ఉదయ్ గారికి ఫోన్ చేశారట. ఫోన్ చేసి మనం టీవీలో ఉన్నప్పుడు ఫోన్ చేశారట.
ఫోన్ చేసి ఆ, తను ఆ, నాకు మా అక్కని ప్రొటెక్ట్ చేయాలని లేదు, బట్
అవునవును అవును, ఫోన్ చేసి ఆవిడ చిన్నపిల్లనా, ఆవిడ నోట్లో పెట్టేదండి డ్రగ్స్. సరే ఏమంటారు అతనికి అతనికి ఏంటండి చెప్పండి చెప్పండి చెప్పండి.
కాదండి లావణ్య గారు ఒక నిమిషం. లావణ్య ఒక్క నిమిషం, లావణ్య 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 ఒక్క నిమిషం. లావణ్య ఒక్క విషయం చెప్పండి. ఇప్పుడు వాళ్ళకి ఎంతమంది ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో, ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో, ఉన్నారో లేదో, అసలు భర్త ఉన్నాడా, డివోర్స్ అయిందా, అదంతా వాళ్ళ వ్యక్తిగత విషయం కదా.
అవును అవును,
ఇక్కడ పాయింట్
నాది
ఈవిడికి ఎందుకు
ఏంటి, మీరు బలవంతంగా,
కూడా వ్యక్తిగత విషయమే కదండి, మస్తాన్ కానివ్వండి ఏదైనా నాది కూడా వ్యక్తిగత విషయమే కదండి.
అలా
మీరు ఆల్రెడీ బయటకు వచ్చారు
నేను అమ్మాయికి డ్రగ్స్
కాదు, మీ వ్యక్తిగత విషయం
కదండి.
ఇచ్చానా లేదా అన్నది పోలీసులు నిర్ధారిస్తారు.
కాదు, మీ మీరు మీరు బయటకు వచ్చారు కాదు కాదు మీరు బయటకు వచ్చారు కాబట్టి దానికి స్పందిస్తూ మాట్లాడారు.
బయటికి బయటికి తీసుకొచ్చారండి, బయటికి తీసుకొచ్చారు వాళ్ళు. ఇప్పుడు ప్రీతి కూడా నేను ఫేక్ అకౌంట్ లో నేను పంపించా అని వాళ్ళిద్దరు వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉండొచ్చు, లేదా అది బయటికి రావచ్చు వచ్చి ఉండొచ్చు. ఆ రెండు రెండిట్లో ఏది నిజమో నాకు తెలియదు. ఒకవేళ మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే మళ్ళీ అదే ప్రీతి అదే ఉదయ్ నాకు కనెక్టెడ్ పీపులే, మళ్ళీ మేము క్లియర్ చేసుకుంటాము.
నిన్న పన్నెండింటికి తనకి తను నాకు మెసేజ్ చేసిన తర్వాత ఒకటింటికి ఆ ఫేక్ అకౌంట్ మళ్ళీ ఓపెన్ అయిందండి.
నాకు సంబంధం లేదు.
లావణ్య గారు, మీరు లావణ్య మీరు ఏం కోరుకుంటున్నారు చెప్ప అసలు మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి.
యా యా
ఎందుకంటే మీరే ఒకవైపు Raj Tarun ఎక్స్పోజ్ చేయాలని,
నేను ఏమీ కోరుకోవట్లేదు, నేను ఏమీ కోరుకోవట్లేదు వీళ్ళ నుంచి వీళ్ళ నుంచి నాకు మస్తాన్ సాయికి ఏముందో, నాకు Raj Tarun ఏముందో, మేము ఫైట్ చేస్తున్నాము. నాకు ఈ ఫైటింగ్ కి వీళ్ళ దాంట్లో సంబంధం లేదు, నేను సంబంధం పెట్టుకోదలుచుకోలేదు, రిప్లై కూడా ఇవ్వదలుచుకోలేదు. వీళ్ళకి నేను ఇచ్చానా పోలీస్ కంప్లైంట్ ఇవ్వమనండి, పోలీసులు యాక్షన్ తీసుకోమనండి, నేను అందుబాటులో ఉంటాను.
షూర్, తప్పకుండా.
అండ్ ఈమె నాకు ముందు ఎన్ని డ్రగ్స్ చేసింది అన్నది నేను స్టూడియోకి ఇప్పుడే పంపిస్తున్నాను, లైవ్ లో మీరు ప్లే చేయండి.
అంటే మీకంటే ముందు మీరు డ్రగ్స్ ఇచ్చే దానికంటే ముందు ప్రీతి డ్రగ్ అడిక్ట్.
అదే అదే నేను డ్రగ్స్ నేను డ్రగ్స్ ఇచ్చేదానికంటే ముందు కాదండి, నేను ఇచ్చాను అని కూడా మీరు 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 అది అనొద్దు.
కానీ
She just agreed.
అలా కాదు,
సంబంధమే నేను
She She just agreed.
మీ- మీరే అన్నారు Lavanya.
She just
Studio ఆమె ఆమె చేసిన అలిగేషన్ కి ఆమె చేసిన అలిగేషన్ కి ముందు ఏమంటే ఒకసారి నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
కాదు లావణ్య, కాదు లావణ్య, మీరు మీరు ఇందాక అన్నారు, ఇందాక కా- మీరు మీరు వినండి ఒకసారి, మీరు వినండి ఒకసారి.
నేను నేను పోలీస్ స్టేషన్ లోనే ఉన్నాను. ఒకసారి చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు ఇందాక ఫ్లోలో ఏమన్నారంటే నాకంటే ముందు కూడా వాళ్ళు డ్రగ్స్ చేశారన్నారు.
ఆమె చేసిన అలిగేషన్స్ అండి, ఆమె చేసిన అలిగేషన్ కి
అంటే మీరు చేశారనే కదా?
She just agreed.
ఆమె చేసిన Allegation కి ఆమె చేసిన అలిగేషన్ కి ఇప్పుడు నేను ఇచ్చే చేశానని ఎవిడెన్స్ చూపించమనండి.
అది కాదమ్మా, మీరు డ్రగ్స్ చేశారా లేదా? మీరు డ్రగ్స్ చేశారా లేదా?
అయ్యో, పోలీస్ స్టేషన్ లో తన మీద కేసు.
పోలీస్
చేశానని ఎవిడెన్స్
ఇప్పుడే
మీరు నలభై ఐదు రోజులు
చూపించమనండి.
తను నాతో చి- నాతో నాకు నాకంటే ముందే అని మాట్లాడింది.
చంచలు కూడా కాదమ్మా, మీరు మీరు చంచలు కూడా జైలుకి వెళ్ళారా లేదా?
డ్రగ్స్ చేశానని జైలుకి వెళ్దాం అని కాదండి.
డ్రగ్స్ అమ్మాను.
మీరు నా ఎఫ్ఐఆర్ కాపీ చూడండి, నా దగ్గర prima facie four grams అని ఉంది అని మీరు జైలుకి వెళ్ళారు కాబట్టి మీరు అన్ని ఇచ్చేస్తే నిజంగా చేశాను అని మీకు సాక్ష్యం ఉందా?
So one one thing I can say, she's lying so much. Okay, drugs చెయ్యలేదు అని చెప్తే
ఆ.
మీరు నార్సింగి పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేయండి.
నేను అస్సలు ఒప్పుకోను. ఎందుకంటే నాకు చేపించింది, నేను పిచ్చిదాన్ని అయితే కాదు కదా ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటా. నా ఫ్యామిలీ రెస్పెక్ట్, నా రెస్పెక్ట్ ఇంత మాట్లాడుతుంది నా పర్సనల్ లైఫ్ గురించి.
ఆమెకి రెస్పెక్ట్ ఎంత ఉందో అందరికీ తెలుసులేండి, ఆమెకి రెస్పెక్ట్ ఎంత ఉందో అందరికీ తెలుసు. లావణ్య మీద చేసిన అలిగేషన్ కి ముందు ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు లేదు అని అక్కడే ఆమె చెప్పిన మాట అయితే, లావణ్యకి
లైవా ఆల్
తనకంటే వయసులో చిన్న వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం రెస్పెక్ట్ అయితే ఉండాలని చెప్పండి.
ముందు ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వికాస్ తో స్మోకప్ చేస్తున్న ఫొటోస్ అయి ఉండొచ్చు, వీడియోస్ అయి ఉండొచ్చు.
ఒక్క పర్సనల్ బయట
ఆమె బాధితులు, వికాస్ బాధితులు అందరూ ఎవరైతే ఉన్నారో అండ్ దీపి దీపిక అనే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి దగ్గర నుంచి అందరూ అందరూ
సో బేసికలీ ఆ మోడస్ ఆఫ్ ఆపరేండి అది అంటే పర్సనల్ భయపెట్టి ఆ అమ్మాయిని నోరు మూయాలని ట్రై చేస్తుంది.
లావణ్య గారు
అందరూ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నాము. అందరు ఎవిడెన్సెస్ మీకు సబ్మిట్ చేస్తాను, మీరు ప్లే చేయండి.
కలెక్ట్ చేసుకొని ఏం చేస్తారండి? మీ మీద కేసు ఉంటే
సబ్మిట్ చేయడం కాదండి లావణ్య, లావణ్య మీరు ఇక్కడ ఇక్కడ ఇది కోర్టు కాదు మాది.
చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మేం కోర్టు కాదు. ఇక్కడ వీళ్ళు బాధితులు కాదు కాదు వీళ్ళు
మరి మీరు ఏంటండి, మీరు ఏంటి?
మీరా? అయ్యో,
బాధితులు, వీళ్ళు వచ్చి మీ మీద మీరు వీళ్ళే
ఎవరికి బాధితులు కోర్టులో తీసుకోమనండి, కోర్టులో తీసుకోమనండి బాధితులు.
అలా కోర్టులో వాళ్ళు చూసుకుంటారు.
మరి why are you coming in media and putting my name out?
మీరు court మీరు కోర్టుకి వెళ్ళి తప్పకుండా మీ evidences
Why are you putting my name out in media then?
ఇప్పుడు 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 వాళ్ళు paid one నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రాని పీపుల్ ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారంటే మీరు మీరు బాధితులని కన్సిడర్ చేస్తున్నారా, ఎంకరేజ్ చేస్తున్నారా, మీ ఇష్టం అండి.
వచ్చామండి. ఒక సంవత్సరం క్రితం నేను నార్సింగి పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చాను నా ఫోన్ గురించి అండ్ మస్తాన్ సాయి గురించి కూడా.
I don't want to encourage anything. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే కంప్లైంట్ తీసుకోమనండి, లేదా మా అడ్వకేట్ తో మాట్లాడుకోమనండి. ఆల్రైట్,
అయితే బట్ your saying మీరు ఎప్పుడూ అసలు డ్రగ్స్ చేయనే లేదంటున్నారు, అంతేనా Lavanya? Is that what your
I can prove that she did drugs. I have videos, I have evidences she did it.
prove చేయమనండి, prove చేయమనండి, prove చేయమనండి, prove
I can prove it. I can prove it.
right right Lavanya Lavanya మీరు మీరు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ఈ డ్రగ్స్ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోకి సంబంధించిన చట్టాలని గౌరవిస్తూ డ్రగ్స్ కి మీరు అలవాటు పడకుండా ఇతరులకు కూడా మీరు పెడల్ చేయలేదు, చేయరని చెప్పి మేము ఆశిస్తున్నాం.
చేయమనండి, prove చేయమనండి, ప్రూవ్ చేయమనండి, ప్రూవ్ చేయమనండి. చెయ్యలేదు, చెయ్యలేదు, చెయ్యలేదండి. నేను దేవుడు సాక్షిగా చెప్తున్నాను, నేను చెయ్యలేదు,
Right, okay,
అయ్యో,
చెయ్యలేదు. Thank you so much, thank you so much, thank you అండి, thank you, thank you అండి.
thank you Lavanya, yes, for joining us. So ఇది ఇది yeah యా సో అది విషయం. సో ఆ విధంగా అయితే ఆవిడ
She just agreed. She just agreed.
Point మీరు ఒక్కటి గమనించండి, అడిగిన మాటకి చెప్పకుండా బీటింగ్ అరౌండ్ బుష్ లాగా ఆమె పర్సనల్ లైఫ్ ఇవన్నీ చెప్పేసి ఆ అమ్మాయిని బెదిరించి అక్షయ్ ఎవడు, వాడెవడు, వీడు అంటే ఇదే చేసేది, ఆ అమ్మాయి చేసేదే ఏదో ఒక రకంగా బెదిరించడం.
అది నేను అడిగాను కదా, అదే అందుకనే ఇంటిమిడేషన్. సరే మీ దగ్గర ఆ, సరే whatever it is, of course court పరిధిలో చే తేలే విషయాలు కోర్టు పరిధిలో తేరుతాయి.
Yeah, yeah.
అలాగే you know సమాజ పరిధిలో ఇది ఇలా ఇప్పుడు డిస్కషన్ ద్వారా ఆ, స్నేహాలు ఏ విధంగా దారి తీయచ్చో ఇది ఒక ఒక పెద్ద తార్కాణం, ఇది ఒక పెద్ద ఒక లైవ్ ఎగ్జాంపుల్.
నిజంగా అండి, ఇదైతే ఇదైతే నిజం, చాలా లైవ్ ఎగ్జాంపుల్ అండి.
ఎందుకంటే మేమేమి అలా అని మేము లావణ్య
You want show any Right.
About her I actually Sai మాట్లాడిన రికార్డింగ్ ఉంది, మమ్మీ ఫోన్లో ఉంది, వన్ అవర్ రికార్డ్. అందులో సాయి కూడా క్లియర్గా చెప్పాడు ఏంటంటే, అరే నేను కూడా చూశాను కదా, నిన్ను నిద్రపోతే నిన్ను లేపి మరీ చేపించిన రోజులు ఉన్నాయి Preethi.
Can I can I put that call out? Just we recorded.
Which call?
Just while while coming in, coming down. No,
What is there? There's nothing in the in the
no, she was telling how she behaved.
Yeah, there are some other people also there, like తన యాంగర్ ఇష్యూస్ కానీ.
Coming out అండి, వాళ్ళు కూడా వేరే వాళ్ళు కూడా వస్తున్నారు బయటికి తన యాంగర్ ఇష్యూస్ గురించి.
ఏమండి, తన anger issues, ఎవరికి ఎంతమంది
Not about her anger
okay
bye Friends ఉన్నారు, ఎంతమంది, ఇవన్నీ అసలు అనవసరం అండి.
issues, okay? ఇవ No, this is all.
drugs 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 చేయడం, చేయించడం ఇది సమాజ పరిధిలో, చట్ట పరిధిలో నేరం.
Yes,
అవునండి అవునండి.
అంతవరకే we will talk. Because see, if she has anger issues and she has threatened, please everybody go file a complaint with whatever evidences you have.
I will I want to go legally only.
Second thing తల్లి, ఒక ఒక అలవాటు బారిన పడిపోవడం ఎంత ఈజీయో ఇప్పుడు you are you are living example.
Yes.
I'm sure you realize that because my heart reaches out.
Yes, I realized it.
Bright future ఉన్న అమ్మాయి నువ్వు.
Yes. Yes.
అలా అర్థమైంది కదా?
Yes, I know. నేను అది రియలైజ్ అయ్యాను కాబట్టి నేను I planning to open a rehabilitation center also for women, because I don't want women like me to suffer in addiction.
First rehabilitate yourself completely. అంటే Drugs మాత్రమే కాదు, ఈ ఇష్యూలోంచి బయటికి రావాలి, because ఇది చాలా చినికి చినికి గాలివాలైంది.
Yes. Yes. Yeah.
Finally what would you like to say Shekhar? Lavanya మాటలు విన్నారు మీరు, and as a fair chance,
Her modus of operandi is ఎవరైనా సరే తన గురించి మాట్లాడడానికి వస్తే వాళ్ళ పర్సనల్ లైఫ్ లో నీకు అది ఉంది కదా, ఇది ఉంది కదా, కాబట్టి నోరు మూసుకో, నీకు అది ఉంది కదా, ఇది ఉంది కదా, ఇదే పని.
అంటే నా వ్యక్తిగత జీవితం కదా.
raj tarun వస్తే raj tarun పర్సనల్ లైఫ్ లో ఏముంది తీస్తారు. ఏ అదే అంటున్నాను. ఇప్పుడు మీరు అడిగారు చాలా క్లియర్ గా, ఈ పాయింట్ ఎవరు అడగలేకపోతున్నారు.
ఏమిటి
అమ్మ ఆ అమ్మాయికి భాషలో ఏముందో, అమ్మాయికి డైవర్స్ అయిందో, ఏమైందో, ఇవన్నీ ఎందుకు మీరు మాట్లాడమని మీరు ఒక్క జర్నలిస్టే కరెక్ట్ గా అడిగారు ఇవాళ. ఈ ప్రశ్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకమ్మా బీటింగ్ అరౌండ్ this point అర్థం కాలేదా నీకు, పాయింట్ అర్థం చేసుకుని మాట్లాడు, ఏం అడిగావు నువ్వేం చెప్తున్నావు, జస్ట్ because ఆ అమ్మాయి నోరు మూయించడానికి ఆ అమ్మాయి పాస్ట్ అంతా తీస్తున్నమాట. సింపుల్, ఇది ఎప్పటికైనా అర్థమవుతుంది.
ఇక్కడ ఒకటే, ఆల్ కన్సర్న్డ్ పార్టీస్తో ఒకటేనండి, ఎవరికి నిజంగా ఏ బంధాలు ఏ సంబంధాలు అవి క్రమమా అక్రమ ఇవన్నీ పక్కన పెట్టేస్తే చట్ట పరిధిలో సమాజ పరిధిలో తప్పు రైట్ ఇంతవరకు సమాజ శ్రేయస్సు వరకే మనం ఇవాళ న్యూస్ రూమ్లో మాట్లాడదాం. తప్పకుండా Preethi, I hope you recover even more and you brace up and take charge of your life for whatever has happened.
Yes. Yeah. Yeah, definitely.
And అలాగే Uday, మీకు కూడా నేను వయసులో పెద్ద వాళ్ళకి చాలా మంది ఉన్నారు, నేను ఉన్నాను, నాతో పాటు చాలా మంది ఉన్నారు.
ఎస్ మ్యామ్, తప్పకుండా madam.
When you introduce somebody వాళ్ళ పూర్వాపరాలు తెలుసుకోవాలి. ఓకే, మీరు చెప్తున్న దాన్ని బట్టి మీరు తెలియకుండా ఒక దానిలోకి walked in and she also came in.
అంటే Persons personalities బట్టి రాజ్ Tarun అనే పర్సన్ చాలా స్వీట్ Person అండి.
అవును తెలుసు, I know. Raj Tarun, again Raj Tarun విషయంలో మీరు బహుశా తనకి క్లోజ్ కాబట్టి మీరు you have make clearly there is a lot of ఇక్కడ ఇక్కడ తను చేస్తున్న అలిగేషన్స్ కావచ్చు, తను మాట్లాడే టోన్ కావచ్చు, తప్పకుండా she's not somebody you will immediately associate with.
I'm taking the stand.
I don't know ఎందుకు ఎక్కడ పొరపాటు జరిగిందని. శేఖర్, మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇది డ్రగ్స్ పెడలింగ్ కావచ్చు, లేకపోతే డ్రగ్స్ చేసిన దానికన్నా ఇది చాలా పెద్ద నేరం, చాలా పెద్ద నేరం. చిన్న పిల్ల, ముక్కు పచ్చలారని పిల్ల, ఆ పిల్లకి బలవంతంగా చేయడం అనేది
అంతకు ముందు నుంచి మీకు అలవాటు ఉందని చెప్పి తను నేను నేను వన్ మెన్ వన్ అవర్లో పంపిస్తాను మీకు మొత్తం అంతా
లేదండి.
నో, ఇవన్నీ కూడా తిను నా ఫ్రెండ్స్ అందరికి కాంటాక్ట్ అయ్యి తిన దగ్గర ఉన్న ఫోన్లోనే మేము తనతో చేసిన వీడియోస్ అవన్నీ మా అవన్నీ తీసుకొనే బ్లాక్మెయిల్ చేస్తుంది మమ్మల్ని ఇప్పుడు.
అంటోంది.
That is the main thing she is doing.
అది ముందు నుంచి మీరు
అన్నిటికంటే పెద్దది blackmailing, blackmailing, blackmailing.
That is why I scared I'm scared and I came out ఇప్పుడు.
no, don't be scared, don't be scared. You have come out, you been brave, you come out and all that.
yeah yeah
So just be bold. And తప్పకుండా మేము అదే అప్పీల్ చేస్తున్నాం. ఇది పెంట చేసి అంటే తల్లిదండ్రులు అనుకుని రచ్చరచ్చ చేసి ఉన్న రొచ్చంతా బయట పెట్టుకుని ఇక్కడ ఎవ్వరికి it won't serve anybody. దయచేసి అందరూ ఇంకా గౌరవప్రదంగా దీని గురించి ఇంకా ఈ Drugs వరకు మాత్రం తప్పకుండా అలర్ట్ చేయండి మీ ఫ్రెండ్స్ని,
Yes ma'am. అండ్ యాక్చువల్లీ చాలా పెద్ద విషయము, ఇలాంటివి ఇంకెప్పుడు జరగకూడదు. And people has to be very conscious about this.
జరగకూడదు. Yes,
And మనం చూస్తున్న ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి ఇవంతా.
and similarly with with due respect Raj Tarun స్వయంగా తన మాటల్లోనే చెప్పారు, లీగల్గా ఆయన అవసరమైతే తేల్చుకుంటాను అని చెప్పి.
ఇవన్నీ తగ్గాలండి, చాలా తగ్గాలి. అవును,
వాళ్ళిద్దరు బంధాల్లో మీరు ఇప్పుడు వచ్చి ఒకళ్ళని వెనకేసుకురావడం, వాళ్ళని వెనకేసుకురావడం వల్ల జరుగుతుంది.
లేదండి, మా దాని గురించి మేము వచ్చామండి అంతే. మా
మీ దాని గురించి మీరు మాట్లాడండి. ఎందుకంటే అగైన్ అక్కడ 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 raj tarun తను ధైర్యంగా చెప్తున్నారు, నా తప్పు ఉంటే నేను మోకరిల్లి అని. అసలు
యాక్చువల్లీ మేము వచ్చే ముందు కూడా మాకు కాల్ చేశారండి ఆ పర్సన్. మీరు నా గురించి అయినా కానీ చెప్పండి, it's okay, నాకేం ప్రాబ్లం లేదు.
తను అసలు చెయ్యలేదే అనే చెప్తుంది. That is a lie. మీకు అంత ఈజీగా అసలు చేయలేదని ఎంత ఈజీగా చెప్పేస్తుందండి, ఎంత ఈజీగా.
తప్ప
నేను ఇక్కడ ఒక బాధితురాలనండి. నేను నా ఫ్యామిలీ ఎంత ఎఫెక్ట్ అయిందో నాకు తెలుసు. I can get you re my rehab all proofs. ఆ రీహాబ్ ఓనర్స్కి అందరికీ తెలుసు.
వాళ్ళ మద్ వాళ్ళ మదర్తో కూడా మాట్లాడారు, ఈవెన్ మా మదర్తో కూడా మాట్లాడారు.
అంటే నాకంటే ముందు కూడా ముందు ఇందాక అన్నారు కాబట్టి ఆవిడ ఫ్లోలో అన్నారు, అది వేరే సంగతి. But anyway whatever it is, చట్టం the court will proceed and you know police station మనకి ఉన్నది కూడా దానికోసమే. పోలీసులు దీన్ని దర్యాప్తు చేస్తారు. ఎన్సీబీ ఉంది, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో.
ఎస్ అవునండి,
తప్పకుండా ఈ డ్రగ్స్ మూలాల్ని అసలు పూర్తిగా తీసేయాలి.
పూర్తిగా తీసేయాలి.
చాలా దారుణంగా ప్రబలుతోంది ఇప్పుడు విపరీతంగా.
దీనివల్ల చాలా మంది చాలా జీవితాలు కోల్పోతున్నారు, ఇంకా చాలా జరుగుతున్నాయండి బయట, చూస్తున్నాం మేము.
కాబట్టి మీరు ప్రీతి, నెక్స్ట్ కెరియర్ ప్లాన్ ఏంటి చెప్పు.
I want I actually want to start something that that will be helpful for mental health actually.
అవన్నీ ఇప్పుడు అనిపించడం చాలా సహజం కాకుండా ప్రాక్టికల్గా what what you want to do అనేది కెరియర్ ప్లాన్ అంటే ఈ ఈ ఇప్పుడుండే స్థితిలో అలాగే అనిపిస్తుంది. But ఇది ఒక్కటే నీ డిఫైనింగ్ స్టేట్మెంట్ కాదు కదమ్మా నీకు లైఫ్లో Marketing, నీకు కావాల్సిన Instagram, digital marketing, whatever it is,
Not about this. No, I I'm into marketing actually. Yeah. Digital marketing, yeah, influencer marketing. This is what I do. This is my first field యాక్చువల్గా మార్కెటింగ్ చేస్తాను అనమాట.
right.
So that is my field actually.
చాలా డ్రామా జరిగింది అసలు బాబోయ్. అసలు ఇంత ఆ బూతులు తిట్టుకోవడాలు ఏమిటి, ఆ భాషలు ఏమిటి అర్థం కావట్లేదు, తల్లిదండ్రులు అండవు ఏమిటి ఏమిటో. Shekhar, final your word.
I just present the evidence, you decide.
అంతే, right. Uday and Preethi, all the best.
Thank you so
Thank you so
Shekhar, మీకు కూడా
much.
much madam, thank you so much అండి మీ టైం ఇస్తుంది.
ధన్యవాదాలు. and అలాగే చూసిన ప్రేక్షకులకు కూడా శతకోటి నమస్కారాలు.